హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మన కంటి చూపుకి ఎంతో మేలు చేసే పొనగంటాకు తాలింపు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ ఆకు ఇలా తాలింపుగానే కాదండి, పప్పులో కూడా వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా పొనగంటాకు తీసుకొని పెద్ద పెద్ద కాడలు లేకుండా ఇలా ఆకులు ఆకులుగా ఒలుచుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ కాగాక ఇందులో ఒక ఎండుమిరపకాయ, అర స్పూన్ ఆవాలు, అర స్పూను పచ్చెనపప్పు, ఒక అర స్పూన్ మినపప్పు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి వీటన్నిటిని దోరగా ఎంచుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక 4-5 కచ్చాపచ్చా దంచిన ఎల్లుల్లి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి ఈ పోపుని బాగా దోరగా ఎంచుకోవాలి. చూసారు కదా, పోపు ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ పొనగంటాకు వేసుకోవాలి. ఆకును కడిగినప్పుడు వాటర్ లేకుండా బాగా వడగట్టి వేసుకోండి. ఇలా ఆకంతా పోపులో వేసిన తర్వాత ఈ పోపు ఆకులో కలిసేలాగా ఒకసారి అటు ఇటు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని దీనిపైన మూత పెట్టుకొని ఈ ఆకును మగ్గనివ్వాలి. ఇందులో ఉప్పు మాత్రం వేయకండి. ఉప్పు వేయకుండానే మూత పెట్టి ఆకుని ఒక ముక్కాలు భాగం మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా మగ్గాలి. ఇందులో ఉప్పు వేసి మూత పెట్టి మగ్గించుకోకండి, ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల ఇందులో నుంచి నీళ్ళు అనేది ఊరుతాయి. అలా నీళ్లు ఊరాయంటే తాలింపు అనేది టేస్ట్ బాగుండదు. కాబట్టి ఉప్పు వేయకుండానే మూత పెట్టి ఇలా ఆకు మగ్గించుకోవాలి. ఇలా ఆకు మగ్గిన తర్వాతే ఇందులో మనకు ఎంత ఉప్పు కావాలో అంత వేసుకోవాలండి. నేనైతే ఒక అర స్పూన్ వేస్తున్నాను. ఇలా ఉప్పు వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టకుండా మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాలు మగ్గించుకోండి, సరిపోతుంది. ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఈ ఆకు మగ్గేలోపు ఇందులోకి పప్పుల పొడి ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకున్న అందులో ఒక చిన్న కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసి కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ తినే శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం ఉప్పు వేసుకోండి, మరి ఎక్కువ వేసుకోకండి. పొనగంటాకు మగ్గించుకునేటప్పుడు ఉప్పు వేస్తున్నాం కాబట్టి కొంచెం అంటే కొంచెం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ఒక 7-8 ఎల్లుల్లిపాయలు వేసి కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇంతే ఫ్రెండ్స్, మనకు పప్పుల పొడి రెడీ అయిపోయింది. పొనగంటాకు కూడా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పప్పుల పొడి వేసుకొని ఈ పప్పుల పొడి ఈ ఆకులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పప్పుల పొడి ఒకసారి తయారు చేసి పెట్టుకున్న 4-5 రోజులు నిలువ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులే నిలువ ఉంటుంది. ఇలా ఆకులో పప్పుల పొడి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, పొనగంటాకు తాలింపు రెడీ అయిపోయిందండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.